ఒదిగిపోయాయి. నీ విలువను పెంచేసి వాటి విలువను ఇంకా పెంచేసుకున్నాయి. పెళ్లి చేసుకునే ప్రతి అమ్మాయి ఓ డైమండే. చెరగని ప్రేమ, తరగని నమ్మకం ఉంటే వివాహం వైభోగం అవుతుంది, వేగా తోడవుతుంది. వేగాశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం.
ఏమైంది డాడీ? ఎందుకు అందరంత సీరియస్గా ఉన్నారు?
మీ నానమ్మని అడుగు.
కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉందంటే డాక్టర్ దగ్గరికి పదంటారు. అక్కడ పోతే టెస్టులు రాస్తాడు. వాటి కోసం డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళాలి. వాడిచ్చిన రిపోర్ట్లు తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ మందులు రాస్తాడు. ఆ మందులు తీసుకోవడానికి ఫార్మసీకి వెళ్ళి ఇంటికి రావాలి. తిరిగి తిరిగి చస్తున్నా. ఇక నుంచి నేను కదలనంటే కదలను.
కరెక్ట్ నానమ్మ, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, కదలొద్దు. కానీ ఇంట్లోనే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి నీకేం ప్రాబ్లం లేదుగా?
ఎలా?
యోదా ఒక్క కాల్ చేస్తే చాలు. క్లినిక్ ఆన్ కాల్ ద్వారా 2 అవర్స్లోనే ఫ్రీగా డాక్టర్ కన్సల్టేషన్ని వీడియో కాల్ ద్వారా ఏర్పాటు చేసి అవసరమైన టెస్ట్ని ప్రిస్క్రైబ్ చేస్తారు. వెంటనే యోదా ఫ్రీ హోమ్ శాంపిల్ కలెక్షన్ ద్వారా ఇంటికొచ్చి ఫ్రీగా టెస్ట్కి అవసరమైన శాంపిల్స్ని కలెక్ట్ చేసుకుంటారు. రిపోర్ట్స్ రెడీ అయ్యాక డాక్టర్తో మళ్ళీ ఆన్ కాల్ కన్సల్టేషన్ అరేంజ్ చేస్తారు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన రిక్వైర్డ్ మెడిసిన్స్ని యోధా ఫార్మసీ ద్వారా ఇంటికి ఫ్రీగా డెలివరీ చేసి మెడిసిన్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇంట్లోనే అన్నీ దొరుకుతుంటే ఇంకెందుకు హాస్పిటల్కి? యోధా ఉందిగా, మనకెందుకు బాధ?
మనం చేయాల్సిందల్లా 04035353535కి కాల్ చేయండి లేదా వెబ్సైట్ని విజిట్ చేయండి.
ఏదైనా సరే చిటికలో అయిపోవాలి. ఎంతసేపురా? చిటికలో అయిపోవాలి. అయిపోతుంది సార్, చిటికలో అయిపోతుంది. ఈ జబ్బు నయం అవ్వాలంటే చిటికలో ఎక్కడవుతుంది? రోజులు గడవాలి.
చిటికలోనే అయిపోతుంది సార్.
ఎలా?
యోధా క్లినిక్ ఆన్ కాల్ ద్వారా 2 అవర్స్లోనే ఫ్రీగా డాక్టర్ కన్సల్టేషన్ ని వీడియో కాల్ ద్వారా ఏర్పాటు చేసి అవసరమైన టెస్ట్ ని ప్రిస్క్రైబ్ చేస్తారు. వెంటనే యోధా టీం వాళ్ళు మనం ఎక్కడున్నా వచ్చి ఫ్రీగా యోధా హోమ్ శాంపిల్ కలెక్షన్ ద్వారా టెస్ట్ కి కావాల్సిన శాంపిల్స్ ని కలెక్ట్ చేసుకుంటారు. రిపోర్ట్స్ రెడీ అయ్యాక డాక్టర్తో మళ్ళీ ఆన్ కాల్ కన్సల్టేషన్ అరేంజ్ చేస్తారు. ప్రిస్క్రైబ్ చేసిన రిక్వైర్డ్ మెడిసిన్ ని యోధా ఫార్మసీ ద్వారా మనం ఉన్న దగ్గరికి ఫ్రీగా డెలివరీ చేసి వాటి గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చిటికలోనే అయిపోయింది. యోధా ఉంది కదా, ఇంకెందుకు బాధ?
మన పని 04035353535 కాంటాక్ట్ చేయండి లేదా వెబ్సైట్ని విజిట్ చేయండి.
Bharat Mega Property Expo 2024.
Shreyas Group, a leading media company, announces the launch of Shreyas Expo and paves their way from India to the USA. Shreyas Group is making its mark on the global market by partnering with Radio Naira USA to host the Bharat Mega Property Expo 2024. Coming to 12 cities across the USA. Dallas, 20 July, Houston, 21st July, Austin, 27th July, San Antonio, 20th July, New York, 3rd August, New Jersey, 4th August, Philadelphia, 10th August, Baltimore, 11th August, Herndon, Washington DC, 17th August, Richmond, 18th August, Raleigh, 24th August, Charlotte, 25th August. Explore offerings from 20 real estate companies, exhibitors, and leading Indian banks. Let our platform guide you towards your next successful real estate venture. Shreyas Expo, redefining boundaries, connecting worlds. Contact us today and let's build your future together.
రావాలిరా రావాలిరా నన్ను చేరగా రా రా, నీ రాకతో నేనన్నది తెలియాలిరా రా రా, నువ్వే నిజమై వస్తుంటే నేనే నిదరేలేస్తున్నా, నువ్వే బదులై వస్తుంటే నేనే నేనే ప్రశ్నల్లే పుడుతున్నా. రావాలిరా రావాలిరా నన్ను చేరగా రా రా, రావాలిరా రావాలిరా నన్ను చేరగా రా రా.
నాకై అడుగులు వేస్తే నీకే ఎదురవుతున్నా, నన్నే వెతుకుతూ ఉంటే నేనే బ్రతుకుతూ ఉన్నా. అలసి సొలసి నిశిలో నిలిచా, నీ వల్ల ప్రవహించనా.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం.
గతమై
Love Me If You Dare movie pre release ఈవెంట్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. మరీ ముఖ్యంగా మన ముందు కూర్చున్నటువంటి లెజెండ్స్ ఇద్దరికి very very special warm welcome. Shri Allu Aravind గారు అండ్ శ్రీ ఎంఎం కీరవాణి గారికి గట్టిగా చప్పట్లతో welcome చెప్పేద్దాము to the pre release event. Hearty welcome to you, sir. ఇద్దరికి కూడా very very glad to see you both here. And of course మన హీరో ఆశీష్ గారు, hearty welcome to you. ఆశీష్గా కంటే ఈ సినిమా తర్వాత మాకు అర్జున్గా ఎక్కువ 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 గుర్తుండిపోతారు అని ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోయింది అనమాట కంటెంట్ చూసిన తర్వాత. మేము అర్జున్కి కూడా welcome చెప్తున్నాం యాక్చువల్లీ. అండ్ అఫ్ కోర్స్ మన very beautiful and talented Vaishnavi Chaitanya, hearty welcome to you. So yes, ఇవాళ మన Love Me If You Dare movie team members అందరూ కలిసి, ఎస్పెషల్లీ అలాంగ్ విత్ మన వెరీ ఓన్ న్యాచురల్ స్టార్ నాని గారు, ఇవాళ మనం ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని సూపర్ స్పెషల్గా జరుపుకోబోతున్నాం అనమాట. సో మరికొద్ది సేపట్లో రాబోతున్న నాని గారి కోసం ఎదురు చూస్తూ ఉందాము. బట్ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి welcome చెప్పేస్తూ, KLM Fashion Mall Keep Loving More presents Love Me If You Dare pre release event, powered by WhatsApp Media, associate sponsor Priya Gold, jewellery partner Vegasri Gold and Diamonds, health partner Yoda Diagnostic Pharmacy and Clinic on Call. Music is on T Series and event is organized by Shreyas Media, Bharat number one movie events and promotional company. అయితే ఇవాళ ఒక స్పాన్సర్ని స్పెషల్గా thank చేయాలనుకుంటున్నాము. The Bharat Mega Property Expo 2024 is from July 20th to August 25th. Shreyas Media and Radio Nyra of USA proudly presents the ultimate platform for all your estate needs spanning across 12 cities in United States. Whether you are looking for your dream home or investment options, we are here to connect you with industry experts who can guide you every step of the way. So don't miss out. So thank you to all our sponsors once again. So yes, May 25th ఒక very very special and unique సినిమాని చూడడానికి తెలుగు ప్రేక్షకులందరూ రెడీ అయిపోయారు అని చెప్పాలి. అండ్ ఎస్, మాటల్లోనే దిల్ రాజు గారు ఇప్పుడే ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వారికి కూడా హార్టీ వార్మ్ welcome. Dil Raju గారు, hearty welcome to you to the pre release event.
సో తెలుగు ప్రేక్షకులకి పరిచయం అవసరం లేని పేరు దిల్ రాజు గారు అని చెప్పాలి. తెలుగు ప్రేక్షకుల ఇళ్లల్లో నిలిచిపోయేటువంటి, గుండెల్లో నిలిచిపోయేటువంటి ఎన్నో మూవీస్ని ఆయన అందించడం జరిగింది, ఎన్నో రికార్డ్స్ని ఆయన బ్రేక్ చేయడం జరిగింది. బట్ I think ఇన్ని సంవత్సరాల తన జర్నీలో, ఇన్ని సంవత్సరాల లేదా ఇన్ని సినిమాల తరువాత ఆయన ఫర్ the first time ఒక హారర్ మూవీని ప్రొడ్యూస్ చేశారేమో అని అనిపిస్తుంది. సో దిల్ రాజు గారు ఫస్ట్ టైం ఒక హారర్ జానర్లో ఒక మూవీని తీసుకుని వస్తున్నారు అని అంటేనే డెఫినెట్గా ఇందులోని కంటెంట్ ఎంత యూనిక్గా ఉందో మనం అక్కడే అర్థం చేసుకోవచ్చు అనమాట. So yes, Dil Raju productions banner పైన శిరీష్ గారి సమర్పణలో హర్షిత్ గారు అండ్ హన్షిత గారు అండ్ నాగా మల్లిడి గారు, వీరు ముగ్గురు కూడా నిర్మాతలుగా అరుణ్ భీమవరపు గారి దర్శకత్వంలో ఈ సినిమా మన ముందుకు వచ్చేస్తోంది. ఆశిష్ గారు అండ్ వైష్ణవి చైతన్య గారు హీరో హీరోయిన్స్గా. సో ఎస్, ఇప్పటికే మీరు అందరూ చాలా వరకు అంటే మామూలుగా మనం హారర్ మూవీస్ అనేవి చూస్తూ ఉంటాం. ఇక్కడ హారర్ మూవీ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు ఒకసారి చేతులు ఎత్తండి. చాలా ఇష్టంగా హారర్ మూవీస్ చూసేవాళ్ళు చాలా పర్లేదు, okay, a very decent amount of people ఉన్నారు. సో హారర్ మూవీ అని మాత్రమే మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము, లేదా రొమాంటిక్ హారర్ మూవీస్ చూసుంటాము. కానీ I think for the first time horror love స్టోరీని చూడబోతున్నాము, అది కూడా మ్యూజికల్ హారర్ లవ్ స్టోరీని చూడబోతున్నామని చెప్పాలి. అసలు వినడానికే ఈ జాన్రా ఎంత ఫ్రెష్గా, ఎంత కొత్తగా అనిపిస్తుంది కదా. సో మ్యూజికల్ అని యాడ్ చేశానంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. The legendary and Oscar గ్రహీత ఎంఎం కీరవాణి గారి ఒక సినిమాకి ఓకే చెప్పడమే ఒక గొప్ప విషయం. అంటే ఆయనకి ఎంతో నచ్చితేనే ఆ సినిమా చేస్తారు అని మనందరికీ తెలుసు. అందులోనూ ఇటువంటి జానర్కి ఆయన మ్యూజిక్ డెఫినెట్గా ప్రాణం పోసింది అని చెప్పాలి. And at the same time ఇంకొక లెజెండరీ పర్సన్ పిసి శ్రీరామ్ గారు ఈ చిత్రానికి విజువల్స్ అందించడం జరిగింది. సో ఇంతమంది creative and wonderful people contribution అనేది ఈ సినిమాని ఏ లెవెల్లో నిలబెట్టిందో we can just imagine. So love me if you dare అంటూ మన దివ్యవతితో పాటు వచ్చేస్తున్నారు టీం అందరూ. సో ఇంతకీ దివ్యవతి ఏం చేయబోతోంది, మన అర్జున్ ప్రేమని ఒప్పుకుందా లేదా, ఇలాంటి బోల్డ్ అని క్వశ్చన్స్తో మనమైతే May 25th కోసం ఎదురు చూస్తూ ఉందాము. బట్ బిఫోర్ that ఇప్పుడైతే సినిమాకి ఎంఎం కీరవాణి గారు అందించిన బ్యూటిఫుల్ నంబర్స్లో ఒక బ్యూటిఫుల్ సాంగ్ చూసి స్టార్ట్ చేస్తే బాగుంటుంది కాబట్టి స్టూపిడ్ హార్ట్తో స్టార్ట్ చేద్దాము. Can we have the beautiful song on screen please?
గుండెల్లో గుండెల్లో పిడుగులు, కొత్త వణుకులు ఏంటో, కళ్ళల్లో కళ్ళల్లో బెరుకులు కంగారు అదేంటో. ఒళ్ళు ఒళ్ళంతా చెమటే పడుతున్నా ఉల్లాసంగా ఉంది ఏమిటో. అదురు బెదురు భయము పువ్వులు ఇష్టంగా మారేనా ఏమిటో. వద్దన్న పడిపోతుంది వాడికి మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్న పడిపోతుంది ముందుకే మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్న దిగిపోతుంది లోతులో మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్న వద్దన్న ఆగదే మరి కొంచెం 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 కూడా వినది స్టూపిడ్ హార్ట్. నన్ను చూసి నవ్వలేదే, రోజా పువ్వే ఇవ్వలేదే, కూడా కూడా రానేలేదే, కొంచెం జడిపించాడే. వాడిలోనే ఉన్నా ఆ తేడా నాకు అంత నచ్చేసిందే. లోకమేమనుకున్నా ఇక వాడే నాకు లోకమైపోయాడే. వద్దన్న పరిగెడుతోంది వాడితో మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్న బ్రతికేస్తోంది వాడినే మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్న పలికేస్తోంది వాడి పేరుని చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్న వద్దన్న ఆగదే మరి కొంచెం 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 కూడా వినది స్టూపిడ్ హార్ట్. మాటల్లోనే అర్థం కాదే, అర్థమైతే అర్థం లేదే, అలవాటైతే బాగుంటుంది ఇది గుర్తుకు రాదే. ఊపిరంతా నాదే, నా ఊపిరిలో నా గాలి కబురు వాడే. ప్రాణమంతా నాదే, నా ప్రాణానికి పేరు మాత్రం వాడే. వద్దన్న పడిపోతుంది ప్రేమలో మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్నా వెళ్ళిపోతుంది ముందుకే, మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్నా దిగిపోతుంది లోతులో, మరి చెబితే వినదు స్టూపిడ్ హార్ట్. వద్దన్నా వద్దన్నా ఆగదే మరి, కొంచెం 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 కూడా వినది స్టూపిడ్ హార్ట్.
అంటే బాహుబలి, ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాలలో మాస్, ఇంటెన్స్ అండ్ నాటు పాటల్ని మేము ఎంత ఎంజాయ్ చేస్తామో, కీరవాణి గారు in love songs hits really different different అని చెప్పాలి. నిజంగా మీ నుంచి ఇంకా ఇంకా లవ్ సాంగ్స్ కావాలనిపిస్తుంది సార్ ఇలాంటి పాటలు వింటున్నప్పుడు. Thank you so much for this beautiful number. చాలామంది అమ్మాయిల మనసులోని స్టూపిడ్ హార్ట్ని అలా టచ్ చేశారనమాట. Thank you so much for that. And of course ఇప్పుడు మనం అర్జున్ వైష్ణవితో చేసిన డ్యూయట్ మనం చూసాం కదా. నిన్ననే ఇంకొక డ్యూయట్ రిలీజ్ అయింది, అది గోస్ట్తో చేసిన డ్యూయట్ అనమాట. సో చాలా చాలా ఇంట్రెస్టింగ్ కంపోజిషన్ తోటి, అఫ్ కోర్స్ ఇంట్రెస్టింగ్ లిరిక్స్ తోటి మన ముందుకు వచ్చింది ఈ పాట. Of course it's a very special combination, MM Keeravani గారు అండ్ చంద్రబోస్ గారు కూడా కాబట్టి. సో ఇప్పుడు ఆలస్యం చేయకుండా ఆ సాంగ్ చూసేద్దాము, ఏమవుతుందో వీడియో ప్లీజ్.